ప్రతి మగాడు విజయం వెనకాల ఎవరుంటారు చెప్పండి? చెప్పండి, ప్రతి మగాడు విజయం వెనకాల ఎవరుంటారు? ఒకటోసారి, రెండవసారి, మూడోసారి నీ బొంద. ప్రతి మగాడి విషయం వెనకాల ఆడదుంటే ప్రతి ఒక్కరూ పార్లమెంట్లో ఉంది ఉన్నావా? నడుతున్నాను. ప్రతి మగాడి విజయం వెనకాల ఆడదుండదు, గుణవతైన స్త్రీ ఉంటది, గుర్తుపెట్టుకోండి. అంటే ప్రతి మగాడు విజయం వెనకాల ఆడోళ్ళు కాదు, గుణవతైన స్త్రీ. అందరూ స్త్రీలే. అందరు భర్తలు ఏం సక్సెస్ అవ్వరు. ఎవరు సక్సెస్ అవుతారు? ఏమండి, మీరు ఇంటి పనులు కానీ, వంట పనులు కానీ, ఈ కూలి పనులు కానీ, ఇంటి శుభ్రత కానీ మీరు ఏం పట్టించుకోకండి. మీ పనుల మీద మీరు కేంద్రీకరించండి. నా ఇంటి పనులు నేను చూస్తానని ఏ తల్లి అయితే భర్తకు కలిసి వస్తుందో ఆ మగాడు ఎదుగుతాడా ఎదగడా? గ్యాస్ అయిపోయింది, ఉల్లిపాయలు అయిపోయినాయి, పచ్చిమిరకాయలు, వీడి జీవితాంతం గ్యాస్ ఉల్లిపాయలు మోసుకుంటూ తిరుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఆ పనులు కూడా నువ్వు చేయకపోతే, చిన్న చిన్న పనులు కూడా నువ్వు చక్కబెట్టకపోతే, అవి కూడా ఇతను తేవాల్సి వస్తే అడుగుతున్నాను, ఆ మగాడు ఎదుగుతాడా? ఇప్పుడు చెప్పండి, ఈమెకి ఇన్ని జ్ఞానము, ఇంత పనితనం ఎలా వచ్చిందంటే ముప్పై వచనంలో అందము మోసకరము, సౌందర్యం ఎద్దము, యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీ. ఇప్పుడు చెప్పండి, యెహోవా యందలి భయభక్తులు కలిగిన దానికి బైబిల్ పెట్టిన పేరు చెప్పిన జ్ఞానము అన్నాడు. ఏంటంట?